తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి కుక్కల చింపిన విస్తర మాదిరిగా తయారైంది. కొండా సురేఖ కూతురే స్వయంగా రేవంత్ రెడ్డిని విమర్శించినా తిట్టినా సరే పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఆమెను ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డికి ఎటువంటి అధికారాలు ఉన్నాయో లేవో పక్కన పెడితే ఇప్పుడు ఒక బూత్ స్థాయి వ్యక్తిని కూడా హైకమాండే నిర్ణయించాల్సి వస్తే ఇంకా కాంగ్రెస్ పార్టీలో పట్టేముంటుంది? రేవంత్ రెడ్డి అనే కాదు, ఏ వ్యక్తికి కూడా కాంగ్రెస్ లో సరైనటువంటి పట్టు ఉండదు. అందుకే రాజశేఖర్ రెడ్డి గారు ఇంతకు ముందు స్టేట్ ని మొత్తం కంట్రోల్ చేశారు. ఇప్పుడంటే స్టేట్ విడిపోయింది, కానీ ఆయన పరిపాలనలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రెండు కలిసే ఉండేవి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ని ఆయన ఎలా పరిపాలించాడు? ఆ మాత్రం పట్టు లేకపోతే కాంగ్రెస్ లో గెలవడం కష్టం, కాంగ్రెస్ లో నెగ్గడం కష్టం. గెలిచినా సరే ఆ పార్టీని నెగ్గికి రావడం అంత ఈజీ కాదు. ప్రతి ఒక్కడు ముఖ్యమంత్రి అన్న స్థాయిలో ఉంటాడు. పైగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి వినరు, మొత్తం హైకమాండ్ హైకమాండ్ అనుకునే ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిస్థితి అదే. ఒక మంత్రి కూతురు తిట్టినా, ఒక మంత్రి నుంచి ఎటువంటి ఆక్షేపణలు వచ్చినా సరే రేవంత్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకోలేడు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరికొంతమంది ఢిల్లీ వెళ్ళారు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత మొత్తం ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా అక్కడ వివరించే ప్రయత్నం చేశారు. కానీ వీళ్ళు చెబుతున్నది డిసిసి కోసమని చెబుతున్నారు. అంటే డిస్టిక్ కాంగ్రెస్ చీఫ్ని, అంటే జిల్లా అధ్యక్షులు నియమించడం కోసం అంటున్నారు. కానీ ఒక జిల్లా అధ్యక్షులు నియమించడానికి కూడా ఒక ముఖ్యమంత్రికి ఆదేశాలు లేకపోతే, అధికారం లేకపోతే ఇంకెందుకు ఆ పదవి? ఎవడు వింటాడు ఇంకా ఆయన మాట? ఇప్పటికే తెలంగాణలో ఏమీ చేయడం లేదు కాంగ్రెస్, అనవసరంగా గెలిపించాము, అనవసరంగా బీఆర్ఎస్ ను ఓడించాము అనే ఒక ప్రజల్లో ఆ మార్పు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీని గురించి కూడా రేవంత్ రెడ్డికి అంత సర్వే ఉంది. కానీ అధిష్టానం ఇప్పుడు అసంతృప్తితో ఉంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద. అధిష్టానం కూడా ఒక రకంగా మొన్నే ఖర్గే ఏమన్నాడు, రేవంత్ రెడ్డి పార్టీని పూర్తిగా పాడు చేసాడని కూడా అన్నాడు, బహిరంగంగానే అన్నాడు. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే విషయం చెప్తున్నాడు. ప్రతి విషయాన్ని నేను ఢిల్లీ వచ్చి చెప్పాలంటే అది అవ్వదు, ప్రతి ఒక్కరూ కూడా ఢిల్లీ వచ్చేసి ఇక్కడే ఫిర్యాదులు చేస్తుంటే నాకు విలువ ఇవ్వకపోతే మీరు కూడా వాళ్ళకే విలువిస్తే ఇంకా నేను ఎందుకు అక్కడ ముఖ్యమంత్రి అన్న విధంగా ఆయన డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అయితే చెప్పాడు. కాకపోతే పొలైట్గా చెప్పాడు, లౌక్యంగా చెప్పాడు, తెలిసే ప్రయత్నం చేశాడు. కానీ అధిష్టానం కూడా ఇప్పుడు ఈయన దీని మీద గుర్రుగా ఉంది. పైగా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటికీ కాంగ్రెస్ హైకమాండే ప్రధాన కారణం కాబట్టి ఇప్పుడు హైకమాండ్కి చెప్పినంత మాత్రాన అయ్యయ్యో ఇలా జరిగిందా, మాకు ఎంతవరకు తెలియదు, ఇక నుంచి చూసుకోండి మొత్తం మీ మీదే అధికారం ఇచ్చేస్తామని కాంగ్రెస్ ఏమని చెప్పదు హైకమాండ్. ఎందుకంటే ప్రతి విషయం హైకమాండ్కి తెలుసు. ఈరోజు రేవంత్ రెడ్డి యొక్క కీల్ని లేదా రేవంత్ రెడ్డి యొక్క పవర్ని పూర్తిగా లేకుండా చేసేస్తున్నారు. ఆయన కీలు విరిచేసి బొమ్మలాగా నిల్చోబెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది అధిష్టానం కూడా ఉంది. అధిష్టానం కూడా ఇంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి లాగా ఎవరు అవ్వకూడదు, ఎవరు కూడా ఆయనలా ఎదిరించకూడదు, పార్టీని చేతుల్లోకి తీసుకోకూడదు. ఇలా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి ఆ రాష్ట్ర యొక్క అధికారాల్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటే మరి అధిష్టానం మాట ఎవడంటాడు? అందుకని కాంగ్రెస్ భయపడుతుంది. కానీ అసలు కాంగ్రెస్కి ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? తిప్పు కొడితే మూడు. హిమాచల్ ప్రదేశ్ పక్కన పెట్టండి. ఎలాగో కర్ణాటక కాంగ్రెస్ వాళ్ళు ప్రతి దానికి అక్కడికే వెళ్తారు. డీకే శివకుమారు, సిద్ధరామయ్య యొక్క గొడవలకి ప్రతిసారి అధిష్టానం దగ్గరికే వెళ్తారు. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ అంతే, ఇక్కడ కూడా తెలంగాణలో కూడా రేవంత్ రెడ్డి మాట పెద్దగా ఎవరు లక్ష్యం పెట్టలేరు. అందుకే ఇప్పుడు రేవంత్ రెడ్డి అధిష్టానాన్ని అడిగినట్లుగా ప్రశ్నించినట్లుగా ఉంది, కానీ అది ఒక ప్రశ్నించడము కాదు, అది ఒక అడగడము కాదు. అధిష్టానం ఏం చేయాలో అధిష్టానానికి ఫుల్ క్లారిటీ ఉంటుంది. వాళ్ళకి గెలుపు మాత్రమే ముఖ్యం కాదు, వాళ్ళ మాట వినేవాళ్ళు, వాళ్ళ చెప్పు చేతల్లో ఉండేవాళ్ళు కీలు బొమ్మలా ఉండాలి. ప్రధానమంత్రిని వీళ్ళు ఆడించారు కదా గత పది సంవత్సరాలు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మన్మోహన్ సింగ్ గారిని ఒక తోలు బొమ్మను చేశారు. కాబట్టి వాళ్ళకి ముఖ్యమంత్రులు ఒక లెక్కేం కాదు.